హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను సీ ఫుడ్ కానాగడతలు బెండకాయ వేసి ఫ్రై చేశానండి. చాలా టేస్ట్‌గా చాలా కమ్మగా వచ్చింది. ఈ కానాగడతలు ఫిష్ మనం తినడం వల్ల మన బాడీకి ఎన్నో రకాలైన ప్రయోజనాలు ఉన్నాయంటండి. తప్పకుండా ఈ స్టైల్‌లో ట్రై చేయండి.
ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చూడండి, ఆ చేపలనే కానాగడతలు అంటారండి. ఆల్రెడీ మీకు తెలిసి ఉండొచ్చు చాలా మందికి. ఫుల్లుగా చెమట ఉన్నాయండి చేపలైతే మాత్రం. ఈ చేపలతో పాటు నేను బెండకాయలను కూడా వేసి వండుతున్నానండి. బెండకాయలు చూసారా? లేత లేతగున్న బెండకాయలు. ఆ బెండకాయల్ని అలా మధ్యలో కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కల్లో ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ అయితే వేసుకుందాము. బెండకాయ ముక్కల్లో కూడా పావు టీ స్పూను సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు చేపల్లో హాఫ్ టీ స్పూను కార్న్‌ఫ్లోర్ వేసుకుందాము. బెండకాయల్లో కూడా పావు టీ స్పూను కార్న్‌ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూను గరం మసాలా వేసుకుందాము. అలాగే బెండకాయల్లో కూడా ఓ పావు టీ స్పూను వేసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు చేపల్లోని బెండకాయల్లోని వేసుకుందాం. పావు టీ స్పూను కారము చేపల్లో వేసుకుందాం. బెండకాయలో కూడా కాస్త కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ బాగా కలిసేటట్లుగా బెండకాయల్ని బాగా కలుపుకోవాలి. అలాగే చేప ముక్కలకు కూడా మొత్తం మనం వేసుకున్న కార్న్ ఫ్లోరు, కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా మొత్తం బాగా పట్టించాలి. ఇప్పుడు మనం ఎండుమిర్చితో మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక ఆనియన్ తీసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, ఒక జీలకర్ర ఏమో ఒక టీ స్పూన్లు, ఆవాలు ఒక టీ స్పూన్లు తీసుకోవాలి. 2 టమాటాలు తీసుకోవాలి. ఒక ఇంచున్నర అల్లం తీసుకోవాలి. ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయని తీసుకోవాలి. మొత్తం ఐటమ్స్ అన్నీ మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఎండుమిర్చిని డైరెక్ట్‌గా వేస్తే నలగవండి. ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకుంటే బాగా నలుగుతాయి అన్నమాట.
మెత్తని పేస్ట్‌లా మిక్సీ పట్టేసుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకున్నాను. చేపలు వేపుకోవడానికి సరిపడ్డ ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలను వేసుకోవాలండి. చేప ముక్కలు వేసిన వెంటనే అస్సలు కదపకూడదు. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత చేప ముక్కలు వేస్తే అడుగు అంటకుండా బాగా వస్తాయి.
మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మూత పెట్టుకొని చేపలను ఫ్రై చేసుకోవాలి.
చేపలు బాగా వేగిన తర్వాత మళ్ళీ అటువైపు కూడా అదే కలర్ వచ్చేంత వరకు చేప ముక్కల్ని వేయించుకోవాలి. మూత పెట్టుకొని వేయించుకోండి.
చూడండి, చేప ముక్కలు అయితే బాగా వేగిపోయినాయి రెండు వైపులా కూడాను. ఇప్పుడు చేపల్ని ఆ కలర్ వచ్చిన తర్వాత మనం ప్లేట్‌లోకి అయితే తీసేసుకుందాం చేప ముక్కల్ని. చెప్పిన టిప్స్‌తో వేయించేసుకొని పక్కకు పెట్టుకోండి. చేపలు ఆయిల్ నుంచి బయటికి తీసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకుని ఉంచుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. వీడియో అయితే స్కిప్ అయింది, సారీ అండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని బెండకాయ ముక్కల్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, బెండకాయలు అయితే చాలా వరకు వేగినాయి. అలాగే మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని బెండకాయ మొత్తం చుట్టూరు వేయించుకోవాలండి తిరగ వేసుకుంటూ. బెండకాయలు ఎంత లేతగా ఉన్నవి తీసుకుంటే కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. బెండకాయలు అయితే బాగా వేగిపోయినాయండి. ఆ కలర్ వచ్చిన తర్వాత మొత్తం బెండకాయలని సైడ్కి అయితే తీసేసుకోవాలి.
ఇప్పుడు మీడియం సైజులో ఉన్న ఒక ఆనియన్ని అలా ముక్కల్లా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ని ఆ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని సైడ్కి తీసుకోవాలి. అదే ఆయిల్లో 4-5 పచ్చిమిరపకాయలని సెంటర్లో కట్ చేసుకున్నానండి, వేసుకుందాం.
పచ్చిమిర్చి అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడు
మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న మసాలా పేస్ట్ని వేసుకుందాం.
కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి స్ప్రెడ్ అయినంత వరకు మసాలా పేస్ట్ని మంచి అరోమా వచ్చినంత వరకు వేయించుకోవాలి.
కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. ఆల్రెడీ మనం చేపల్లోనే బెండకాయలో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి.
ఒకసారి బాగా కలుపుకోవాలి.
చాలా వరకు మసాలా అయితే బాగా మగ్గింది. ఇప్పుడు ఆ కప్పుతో కప్పుడు వాటర్ అయితే వేసుకుందాము. మనం వేసుకున్న వాటర్ బాగా కలిసేటట్లుగా కలుపుకొని ఆయిల్ పైకి స్ప్రెడ్ అయినంత వరకు మసాలాని బాగా ఉడికించుకోవాలి.
మసాలా కాస్త కుక్ అయిన తర్వాత పావు టీ స్పూను పసుపు వేసుకుందాము. పావు టీ స్పూను గరం మసాలా కూడా వేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకొని మగ్గించుకోవాలి.
మసాలా అయితే మంచి అరోమా వచ్చి బాగా మగ్గింది. ఇప్పుడు మనం వేయించుకుని ఉంచుకున్న చేప ముక్కలను అయితే వేసుకుందాము. చేప ముక్కలు వేసుకున్న తర్వాత బెండకాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. మంటని సిమ్లో పెట్టుకొని ఈ మసాలా మొత్తం చేప ముక్కలకి బెండకాయలకి బాగా పట్టేటట్లుగా కలుపుకొని మగ్గించుకోవాలి. మొత్తం కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మొత్తం మసాలా బెండకాయలకి చేపలకి బాగా పట్టేసి బాగా ఏగాయి. కూర అయితే మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుందాము. ఇప్పుడు ముందుగా వేయించుకుని ఉంచుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ కొత్తిమీర వేసిన తర్వాత ఇంకో 2-3 నిమిషాలు బాగా వేయించుకోవాలి.
ఎంతో టేస్ట్గా ఉండే కానాగడతల పచ్చి చేపలు బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ అయితే ఏర్పాటు చేసుకోండి. Thank you for watching.